పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం సామాజికవేత్త, తెలంగాణ యాదవ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు లిక్కి క్రిష్ణారావు యాదవ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో 2024లో సకల కుల జనగణన జరిగింది. బీసీ కుల జనగణన తగ్గింది అనేది ఒకటి ఉన్నది. తెలంగాణ రాష్ట్ర జనాభా, బీసీల జనాభా 61 నుంచి 65 ఉండాలనేది వాళ్ళు 56 చూపిస్తూ ఉన్నారు. సో ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఈ కుల జనగణన మీద, ఏంటి వివరించండి.
సత్యాన్న, ఇక్కడ విషయాన్ని మనం గమనిస్తే ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ జరగని విషయాలు అంటే కులగణన విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకుడు, లోక్సభ ఆపోజిషన్ నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాలతోనే తెలంగాణ రాష్ట్రంలో ఈ కులగణన కార్యక్రమాన్ని ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అంటే ఈ సర్కారు స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సరే, దీన్ని ముందెవరు వ్యతిరేకించారు అనేది మనకు అవగాహన ఉండాలి. ఇప్పుడు ఒక పార్టీని కానీ ఒక ప్రభుత్వాన్ని కానీ మనం ఏదన్నా తిట్టేటప్పుడు కానీ ఏదన్నా తిట్టవచ్చు. ప్రజాస్వామ్య దేశంలో తప్పుని తప్పుగా అని అంటంలో ఎవడు తప్పు పట్టాడు, అది నిజం. 1931వ సంవత్సరంలో కులగణన ఈ క్యాస్ట్ సెన్సస్ జరిగిన తర్వాత మళ్ళీ 2025 దాకా ఎవరు చేయకపోతే ఈ బీసీ మేధావులు కానీ, ఈ రాజకీయ పార్టీ నాయకులు కానీ, దాన్ని వ్యతిరేకించి నాయకత్వం వహించే వాళ్ళు కానీ ఒక్కడ మాట్లాడలేదు. ఇలా 2020-25 సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంటే పార్టీ నాయకత్వంలో పనిచేసే గవర్నమెంటు ఇలా కులగణన తీస్తే దీని మీద అనేక రకాల ఉద్యమాలట, నిర్బంధాలట. మొన్న మేధావుల సదస్సు అని హైదరాబాద్ జరిగితే అసలు తెలంగాణనే దిగ్బంధం చేయాలట. అసలు మీది ఎట్లుందంటే ఈ మేధావులు కూడా సామాజిక కోణంలో ఈ మేధావులు విశ్లేషిస్తున్నారా లేకపోతే వాళ్ళ స్వలాభాల కోసం విశ్లేషిస్తున్నారా అనేది కూడా నాకు వ్యక్తిగతంగా అనుమానం వస్తుంది. మొన్న ఇక్కడ చాలామంది మొత్తం ఒక మైక్ దొరికితే 3-4 గంటల ఉపన్యాసం, అంబేద్కర్ ఏం చెప్పిండు, కాన్షీరామ్ ఏం చెప్పిండు, లేకపోతే పూలే ఏం చెప్పిండు, ఈ విషయాల గురించి గంటల తరబడి ఇప్పుడు విషయాలు వాళ్ళు ఏమి చెప్పారనేది కాదు, వాళ్ళు ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల కింద ఆ విషయాలు గుర్తించి ఈ క్యాస్ట్ అనేది ఉన్నంతకాలం, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉన్నంతకాలం ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాలు బాగుపడవని డిసైడ్ చేసి చెప్పారు. ఇక దాన్ని అంతటితో మనం దాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం, అది మనకు రోల్ మోడల్గా తీసుకుంటాం. అది మనం దాన్ని కంటిన్యూషన్ తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలనేది కదా. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన తర్వాత ఈ లెక్కలు ఇప్పుడు తప్పు వచ్చినాయి అంటే 1931 కంటే తప్పు వచ్చినాయా, లేకపోతే 2025లో కంటే తప్పు వచ్చిందా, లేకపోతే ఈ కేసీఆర్ అనే ఒక నియంత ప్రభుత్వంలో చేసిన కులగణన వల్ల తప్పు వచ్చిందా అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి. ఒకవేళ కేసీఆర్ చేసిన సమగ్ర సర్వే, కుటుంబ సర్వే ప్రకారం కనుక కరెక్ట్ అయినప్పుడు అది బయట పెట్టిన దాకా ఈ మేధావి వర్గం మొత్తం కూడా ఉద్యమించాలి కదా, తెలంగాణని స్తంభింపజేయాలి కదా. మరి అలా ఎటుపోయారు? ఇవన్నీ చూస్తుంటే సత్యనారాయణ, ఈ సామాజిక కోణం కంటే ఈ మేధావి వర్గంగా పేరు చెప్పుకునే అనేక మంది, అంటే అందరినీ నేను అన్న దానికోసం త్యాగం చేసిన అనుభవాలు కూడా ఇంకా తెలంగాణలో బ్రతుకున్నారు. అది మన అదృష్టంగా మనం భావించాలి. చాలామంది ఇలా ఆర్ కృష్ణయ్య కూడా బీసీ సమాజాన్ని కులగణన చేయాలట. ఆయన ఏ పార్టీ నుంచి ఇప్పటికి ఎన్ని పార్టీలు మారిండు? తెలుగుదేశం అయింది, కాంగ్రెస్ అయిపోయింది, వైఎస్ఆర్సీపీ అయిపోయింది, ఇప్పుడు బీజేపీలో రాజ్యసభ సభ్యుడు. ఒక రాజకీయ పార్టీలో పదవులు పొందిన మీరు కూడా మేము తగుదనమ్మా సామాజికవేత్తలమని మీరు ఈ సమాజంలో ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి మీకున్న డబ్బు, మీకున్న పరిచయాలతోని దీన్ని ఈ తెలంగాణని న్యూసెన్స్ చేసి మళ్ళీ ఇక్కడ వచ్చేది మళ్ళీ ఎవరు, మళ్ళీ బీజేపీ గెలవన్నారు. అంటే ఈ సమాజంలో కులగణన ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో ఈ మనువాద పార్టీలకి నాయకత్వం వహించే బీజేపీ పార్టీ తెలంగాణలో వస్తే అప్పుడు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు బాగా జరిగిద్దంట. అసలు ఏంటి మీ ఆలోచన? అంటే మీరు ఈ తెలంగాణ సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే తెలంగాణని ఓడించి బీఆర్ఎస్ బీజేపీ సపోర్ట్ ఉన్న బీఆర్ఎస్ని కానీ, లేకపోతే బీఆర్ఎస్ని ఆశీర్వదించే బీజేపీని కానీ గెలిపించాలనేది మీ దృక్పథం. అలాంటప్పుడు రాజకీయ జెండాలు పట్టుకొని పోండి. మళ్ళీ మేము మేధావులం, మేము బీసీ నాయకులం, మేము ఎస్సీ నాయకులం, ఇంత బరిదగించి తెలంగాణ సమాజంలో కల్లోలాలు ఇది చేస్తాం. మొన్న ఒక సదస్సులో తెలంగాణని అల్లకల్లోలం క్రియేట్ చేయాలి. ఆ అల్లకల్లోలం ముద్ర నాయన, మీరు చేయాల్సింది ఏంటంటే ముందు ఈ కులగణన వ్యతిరేకించిన రాజకీయ పార్టీ ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కదా. ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇళ్ళని దిగ్బంధం చేయండి. దీన్ని ఎవరైనా ఎన్విరేటర్ వస్తే మిమ్మల్ని కుక్కలు వదిలిపెట్టి వాళ్ళని గెదవండి అన్నారు కదా, వాళ్ళని కదా మనం చేయాల్సింది. కానీ నేను లెక్కబెట్టి మీకున్న అంటే ఉద్యోగ ఉపాధి రాజకీయాలలో స్థానం ఇస్తున్నా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తే మీరు వాటిలకు వంతపాడితే ఇంతకంటే దుర్మార్గం లేదు. నేను ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ తెలంగాణలో ఉన్న యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా నేను నమస్కరిస్తూ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కులగణన సామాజిక అంశాల మీద ఈ తెలంగాణ సమాజంలో వచ్చిన గోల్డెన్ అంటే ఈ అవకాశాన్ని, ఈ రాహుల్ గాంధీ చేసిన నిర్ణయాన్ని మనం ఈ తెలంగాణ అంటే బానిసత్వం నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న దాంట్లో స్వేచ్ఛ స్వతంత్రాలు రావాలంటే మీరు విద్యార్థి ఉద్యమ నాయకులుగా విద్యార్థి సంఘాలు దీన్ని నాయకత్వం వహించి ఈ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఈ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే దేశవ్యాప్తంగా కూడా కులగణన చేసి మీకు ఉపాధి రాజకీయ పదవులలో మీకు రిజర్వేషన్ కల్పిస్తున్నానని చెప్పారో ఆ ఐడియాని మీరు బలపరచాలని, దీనికి పార్టీకి నేను రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ చేసింది నేను కరెక్ట్ అని నేను భావిస్తూ ఉన్నాను. అంబేద్కర్ ఐడియాలజీ కూడా అదే, కులాలు గణన చేయాలా, ఎవరు వాటా వాళ్ళకి చెందాలన్నాడు. ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాలు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ గుర్తించి చేస్తున్నందుకు ఆ పార్టీ చేసే ఐడియాల్ని మనం అందరం కూడా సమాజంలో ఉన్న బీసీ నాయకత్వం మొత్తం కూడా సమర్థించాలని, దాంట్లో ఏమన్నా అవకతవకలు ఉంటే దాన్ని వ్యతిరేకం చేసే బీఆర్ఎస్ పార్టీలు కానీ బీజేపీ పార్టీలు కానీ తెలంగాణ సమాజంలో ఎండగట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తాను.